Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చిన ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేటప్పటికి మనకు కనిపించే నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు రెండు పళ్ళ మీద ఉందండి. అది విత్తన పొట్టేళ్ళు బ్రదర్ అమ్మాలనుకుంటున్నారు. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర ఉంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేసి అడగొచ్చు. సో ఫ్రెండ్స్, మీ దగ్గర మీరు గొర్రెలు పొట్టేళ్ళు అమ్మకానికి చాలా వీడియోస్ అనేటివి పెట్టున్నారండి. కాకపోతే వీడియోస్ సరిగ్గా లేదు, అలాగే డీటెయిల్స్ అనేటివి వాటికి సరిగ్గా పంపించడం లేదు. సో అలాంటి వీడియోలు మనం అప్లోడ్ చేయలేం. సో వీడియో అనేది ఖచ్చితంగా 2 నిమిషాల వీడియో ఉండాలా. అలాగే ఆ జీవం తాలూకా పూర్తి డీటెయిల్స్ అంటే మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది రాసి పంపించండి. ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతో ఉన్నాయి, వాటి ధర ఎంత, ఇలా రాసి పంపించినప్పుడే మీ వీడియోస్ అనేటివి అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. లేదంటే అప్లోడ్ చేయలేము. అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. ఈ వీడియోలో కనిపించే పొట్టేళ్ళు వచ్చేసి మనకు నెల్లూరు జుడిపి బ్రీడర్ అండి. ఇది విత్తన పొట్టేళ్ళు. బ్రదర్ని 1-2 సార్లు మనం మార్కెట్లో కలిసినట్టున్నాం. రైతువారీగా ఇంట్లో ఉంది ఇది. సో రెండు పళ్ళ మీద ఉంది. ఇది అడ్రస్ వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా గొలగమూడి దగ్గర ఉందండి. అంటే నెల్లూరు నుంచి GUDUR Santa కు వచ్చే దారిలో హైవేలో నుంచి ఒక 6 కిలోమీటర్లు 5 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఇది గొలగమూడి విలేజ్ అండి. దీని ధర విషయానికి వచ్చేటప్పటికి 45,000గా చెప్తున్నారు. 45,000 అనేది ఆస్కింగ్ ప్రైస్. బ్రీడర్ ఇది. మీరు దగ్గరికి వెళ్ళి పొట్టేళ్ళని నీట్గా చూసుకునేసి బేరాలు అనేటివి చేసుకోవచ్చు. నెల్లూరుకి గూడూరుకి మధ్యలో అనేది ఉంటుంది ఇది. హైవే నుంచి NH 16 నుంచి మీకు ఒక 6 కిలోమీటర్లు ఏమో ఉంటుంది గొలగమూడి అన్న విలేజ్. మీరు సెర్చ్ చేయవచ్చు. 45,000 అనేది చెప్తున్నారు. రెండు పళ్ళ మీద ఉంది, పెద్ద బ్రీడర్ అండి. సైజ్ చాలా బాగుంది. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ రైతు నెంబర్ టైటిల్ దగ్గర ఉంది, ఆ నెంబర్కి కాల్ చేయవచ్చు. Thank you friends.